Hello guys, welcome to Into the Light YouTube channel. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నాం అంటే, ఓబీసీసీ మినిస్ట్రీ యూట్యూబ్ ఛానల్లో నిన్న ఒక లైవ్ జరిగింది. దాని గురించి ఈరోజు మనం డిస్కషన్ చేసుకుందాం. దీంట్లో అనిల్ కుమార్, జాన్ కోయా, హనీ జాన్సన్ వీళ్ళ ముగ్గురు ఉండడం జరిగింది. ఇందులో హనీ జాన్సన్ ఏమైతే మాట్లాడాడు మాట్లాడాడో ఏ హిం హిందూ దేవీ దేవతలు విగ్రహ విగ్రహాలను గురించి ఏమన్నాడో ఒకసారి మనం చూద్దాం.
ఇప్పుడు చెప్పండి, ఎవడు శవారాధన చేశాడు సార్? శవాన్ని ఎంతమంది మోసుకొని వెళ్తారండి చెప్పాలి?
నలుగురు. ఆ నలుగురు.
నలుగురు. ఆ నలుగురు కదండి. మరి ఇప్పుడు ఈ సిడ్నీలో ఎవరిని మోసుకెళ్తున్నాడు? ఇప్పుడు ఏ ఆరాధన చేస్తున్నాడు ఒకసారి చూపించండి సార్. ఎవరిని మోసుకెళ్ళాడు వీడు? సిడ్నీ వీధుల్లో తిరిగానంటే ఎవరు ఏ ఆరాధన చేశాడు వీడు? ఇప్పుడు శవారాధన ఎవరు చేశాడు ఒకసారి చూపించండి సార్. ఎవరిని ఎవరిని మోసుకెళ్తున్నారు? ఇది రాధా మనోహర్ దాస్. ఇంకొకసారి ఎప్పుడైనా అన్నామంటే చెప్పుతో కొట్టండి, శవారాధన ఈడు చేస్తున్నాడు. ఇక్కడ ఏ క్రైస్తవులు ఎద్దా వచ్చేస్తుంటే క్రైస్తవ దేశానికి వెళ్ళి అక్కడ వాళ్ళు సంకనాకుతున్నాడు. వెళ్ళి వాళ్ళు సన్మానాలు చేస్తే తీసుకురా, నేను నేను హిందువుని రా, నాకు ఎవడు క్రైస్తవుడు సన్మానం చేస్తే చేయించుకోండి రా అనలేదు యాదవ. ఆ చూడండి, ఇదిగో శవారాధన ఎలాగుంటుందో ఒకసారి చూడండి. మోసుకెళ్తున్నారు నాలుగు. ఇదేట్రా వినాయకుడు, మీరు మోసుకెళ్ళడం ఏంట్రా? శవాన్ని కూడా అలాగే కదా మోసుకెళ్తారు నలుగురు. అవునా కదా? నువ్వు చెప్పు, నీ భాషలోనే చెప్తాను. శవాన్ని ఎలా మోసుకెళ్తారు మరి? ఇప్పుడు అందరూ మోసుకెళ్ళి అక్కడ ఇసిరేస్తున్నారు చూసావా? ఏమండి మరి దీన్ని ఏ ఆరాధన అంటారు? నలుగురు మోసుకెళ్తారు కదా ఏమండి, శవాన్ని నలుగురు మోసుకెళ్తారు, అలాగే నలుగురు మోసుకొని వెళ్తున్నారు. మరి దీన్ని ఏ ఆరాధన అంటారు నువ్వు చెప్పాలి. ఇదిగో చూడండి, మళ్ళీ ఇక్కడ బాజా భజంత్రీలు ముందు శవాన్ని కూడా అలాగే కొట్టి తీసుకెళ్తారు. నిజం అబద్ధం? ఏంటి అందరినీ మేము విమర్శించట్లేదు. ఇదిగో వీడు అన్నాడు కాబట్టి మాట అనవలసి వచ్చింది, లేకపోతే మేము ఎవరు అను. మీరు ఏ ఆరాధన చేసుకుంటే మాకెందుకు? మీరు ఏ ఆరాధన చేసుకుంటే మాకు అనవసరం. వీడు అన్నాడు కదా యేసుప్రభుని పదే పదే అంటున్నాడు శవారాధన అంటున్నాడు కాబట్టి అసలు నిజమైన శవారాధన ఎవడు చేస్తున్నాడు? ఇదిగో వీడే, ఇదిగో వీడే. అందరితో చేయించి నలుగురు మోసుకెళ్ళడం ఏంటి? శవాన్ని కూడా అలాగే కదా మోసుకెళ్తారు. మరి తీసుకెళ్తున్నారు అని అనకూడదు.
బాగా భజన.
బాజా భజంత్రీల మధ్య ఏంటి ఇదిగో కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారు బాజా భజంత్రీలు. శవాన్ని కూడా అలాగే తీసుకెళ్తారు. మీకు చూపించక్కర్లేదు, మీకు మీకు అర్థమైపోయి ఉంటది. శవారాధన చేసింది నువ్వు కదరా. ప్రభుపాదులు చచ్చిపోయినోడు పాదాల మీద ఆ బొమ్మ ముందు సాష్టాంగపడి, ఆ విగ్రహం ముందు లేదంటే ఆ పాదాల ముందు సాష్టాంగపడి ఇప్పుడు వినాయకుడిని ఎత్తుకొని తీసుకెళ్తూ శవారాధన చేసింది నువ్వా మేము? అప్పుడు చెప్పరా రాధా మనోహర్ దాసు? గ్లాసు పగిలిపోద్ది మళ్ళీ కొడితే.
చూశారు కదండి, హనీ జాన్సన్ హనీ జాన్సనే. నువ్వు మళ్ళీ ఫీల్ అవ్వవు, ఇంకా ముందు ముందు ఇంకా వస్తాయి. ఒక క్రైస్తవ మతంలో పుట్టి నువ్వు ఎందుకురా పాస్టర్ అయ్యా అని చెప్పి ఫీల్ అవుతున్నారన్న అందరూ. నీలాంటి అసలు పాస్టర్ ఎట్లా అయ్యాడని చెప్పి అనుకుంటున్నాడు. ఏంటన్నా అసలుకి? సి సిడ్నీ అక్కడ హైందవులు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని అది నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. చా ఒక మనిషి చచ్చిపోతే కూడా నలుగురు ఎత్తుకొని వెళ్తారు, పాడిని నలుగురు మోస్తారు, ముందర డప్పు కొడుతున్నారు. అవి మేళతాళాలు కాదు, చావు డప్పులు. ఏంటన్నా ఇది అసలుకి? ఏంటన్నా నీకంటే రోడ్డు మీద బజార్ వాళ్ళు బాగా మాట్లాడతారన్నా. బజార్ బజార్లో మాట్లాడే వాళ్ళు బాగా మాట్లాడతారు. కొన్ని కోట్ల మంది, లక్షల మంది భగవంతుడిగా పూజించుకునే వినాయకుడిని నువ్వు పాడా పాడా నలుగురు మోసుకెళ్తున్నారు. ఏందన్నా చెక్కుతారు దీన్ని ఇప్పుడు. నీకు తెలిస్తే ఇది కనుక ఈ వీడియో కనుక బయటికి వెళ్తే నిన్ను చెక్కుతారు చూడు. ఇప్పుడు మనకు అనవసరం హైందవుల విగ్రహాలు, విగ్రహారాధన మనకు అనవసరం. ఇలాంటి హైవులా మాటలు, నీచ్ కమీనే కుత్తే మాటలు మానుకోమని వంద సార్లు చెప్పారు అందరూ నీకు. నలుగురు ఒకటి ఒకసారి కూడా కాదు, మూడు సార్లు అన్నావు. చెప్పుతో కొడతారు ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత. నీకేం లేదు, చెప్పాం డైరెక్ట్గా అర్థమైపోతుంది నీ సీను. మళ్ళీ వెళ్ళి ఇంకో మొన్న ఒకసారి వెళ్ళి వచ్చావు హైందవ దేవి దేవతలను విగ్రహాలను అన్నందుకు మళ్ళీ మొన్న వెళ్ళి వచ్చావు ఒకసారి, ఒక సంవత్సరం క్రితం అనుకుంటా మేబీ. ఇప్పుడు రెండోసారి వెళ్ళబోతున్నావు. ఈసారి వెళ్తే బయటికి రావు, అర్థమైపోయింది. అంత జీ బలుపు మాటలు మాట్లాడకూడదు. బైబుల్ బైబుల్ అడిగారా? బైబుల్ని బైబుల్లోంచి తీసుకురా ఏమైనా కాన్సెప్ట్స్ ఉంటే నీకు నీకు తెలిసినవి, నీకు తెలియదు. రాధా మనోహర్ దాసు ఆయన వెళ్ళాడన్నా, ఆయన వెళ్ళి అక్కడ చేసుకున్నాడన్నా, వాళ్ళతో కలిపి చేసుకున్నాడు. విగ్రహం నిమజ్జనం చేస్తున్నారు. రేపు అడుగుతారన్న వాళ్ళు కూడా, హైందవులు కూడా, మా యేసుని అసలుకి ఏం లేదు కదా, ఒకటే ఈడ్చుకుంటా వెళ్ళి కుక్క చావు చచ్చాడని చెప్పి అంటాడు. దానికి ఏం సమాధానం చెప్తావు?
ఇది అయిపోయింది కదా గైస్, ఇంకో టాపిక్ ఒకసారి మాట్లాడుకుందాం.
వీడికి భగవద్గీత రాదు. మొదటి ఈడు దేశద్రోహి, మతద్రోహి, అంతేనండి, దేశద్రోహి, మతద్రోహి.
హ్మ్. రూల్స్.
మరి ఇలాంటి ద్రోహుల్ని నమ్ముతున్న అమాయక హైందవ సోదరులారా నేర్చుకోండి. మీరు శివారాధన చేస్తారంటే అడ్డమోటు రావాలి.
చూడండి చిన్న చిన్న జీయర్ గారు, చిన్న జీయర్ గారు, చిన్న జీయర్ గారు అసలు ఈయన్ని ముట్టుకోరు. ఈయన్ని ముట్టుకోరండి అసలు ఈయన్ని.
ఒకసారి చూపించండి, వీడికి జనాలు కూడా తెలియాలి.
అసలు ముట్టుకోరు. అసలు టచ్ కూడా చేయరు ఈయన్ని. అలా దూరం నుంచి చూస్తూ ఉంటారు.
ఈడు కుక్క వీడు చెప్తున్నాను కదా, వీడు పిచ్చి కుక్క, అడుక్కునే కుక్క, ఈడు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతాడు కుక్కిడు.
ఆ! చూడండి, చూడండి. యాక్టింగ్ చూడండి, యాక్టింగ్ చూడండి. డబుల్ యాక్టింగ్ చూడండి. చూడండి డబుల్ యాక్షన్ చూడండి.
ఎక్కడైతే అక్కడ యాక్షన్ చేస్తాడు. మరి ఆ ప్రభు పాదాలు పాదాల దగ్గర పడిపోయాడు, వెళ్ళి ఆ శవారాధన చేశాడు. ఇప్పుడు ముట్టుకోలేదు చూడండి, చిన్నజీయర్ దూరం వెళ్ళిపోయాడు. అది చూడండి, అది ఆ పాదం అది అదిరా నీ నీ బతుకది.
వీడు వెళ్తున్నా సరే, వీడు వీడు వెళ్తున్నా సరే.
మరి చూసావా, నీ చిన్న జీయర్ నిన్ను ముట్టుకోనివ్వలేదు, కానీ ఒక క్రైస్తవుడు ఎంపీ పొజిషన్ లో ఉన్నాడు, నీకు సన్మానం చేశాడంటే ఇప్పుడు చెప్పరా, చిన్న జీయర్ గొప్పోడా లేకపోతే అక్కడ ఉన్న జాన్ గొప్పోడా ఆస్ట్రేలియాలో? చెప్పరా, చెప్పండి ప్రేక్షకులారా. చిన్న జీయర్ నిన్ను ముట్టుకోనివ్వలేదు కనీసం. మళ్ళీ ఈ ఈడి ఈడి నిలువు బట్టే, ఈ నిలువు బట్టోడిని చిన్న జీయర్ కనీసం ముట్టుకోనివ్వకపోతే ఆస్ట్రేలియాలో ఉన్న జాన్ ఈడికి సన్మానం చేశాడంటే ఇప్పుడు చెప్పండి, క్రైస్తవుడు గొప్పోడు కాదా? క్రైస్తవుడు ప్రేమ గొప్పదా కాదా?
హ్మ్.
ఆడే చెప్పాడు అన్నోడితోని.
అవును.
బ్రదర్ ఆడేమన్నాడు చెప్ప, చూపించండి బ్రదర్.
ఆ! ఇది ఇది ఇక్కడ ఇక్కడ కూడా ప- ఇక్కడ కూడా అసలు ఏమంటారు ఫలాలు కూడా అలా విసురుతుంటారు కదా!
ఇది చూడండి, ఇది మరీ దారుణం ఇది.
దగ్గర నుంచి కూడా ఈ కరుణాకరం కూడా ముట్టుకోరండి వీళ్ళు. కరుణాకరం కూడా ముట్టుకోరు.
అది ఇప్పుడు చెప్పండి, ఎవరు క్రై క్రైస్తవ రే క్రైస్తవుడు గొప్పోడా?
వీళ్ళు ఎవరిని ముట్టు
జాన్ అని పేరు పెట్టుకుని నిన్ను సన్మానించాడు, కనీసం నిన్ను ముట్టుకోనివ్వకుండా తోసేసినాడు గొప్పోడు చెప్పరా రాధా మనోహర్ దాస్? సిగ్గున్నారా నీకు అసలు? చూడండి సాష్టాంగ నమస్కారం. వీడు ఎక్కడ పడితే అక్కడ సాష్టాంగం పడిపోతుంటాడు. అది చూడండి సాష్టాంగ నమస్కారం. మరి దీన్నే ఆరాధన అంటారు. ఆహాహా,
యాక్టింగ్ మొత్తం మంచి యాక్టర్ అండి. మంచి డైలాగ్ డెలివరీ, మంచి యాక్టింగ్.
అయ్యో పండు పండు చూడండి, సూపర్ పండు అందుకుంటాడు చూడండి దూరం నుంచే.
ఓ!
సూపర్.
దూరం.
ఇదిరా, ఇది నీ ధర్మం, ఇది నీ ధర్మం గొప్పతనం. మరి నువ్వు ఏ శవారాధనని ఎద్దేవా చేసావు? అతను ఏం చెప్పాడంటే జాన్ ఏ నోటితో మళ్ళీ వినిపించండి ప్రేక్షకులకి. చిన్న జీయర్ స్వామి అసలు ముట్టే ముట్టుకోనివ్వలేదు.
హ్మ్.
చూడండి జాగ్రత్త గమనించండి తేడా ఏటో. వీళ్ళు ధర్మంలో ఉన్న వీళ్ళే వీళ్ళు ముట్టుకోనివ్వకుండా కుక్కలా చూస్తే కనీసం వీడికి వీడికి చూడండి ఎలా సాష్టాంగ పడితే కుక్కలా చూశాడు చిన్న జీయర్ స్వామిని. కుక్క కంటే ఏనో కుక్కలా దొండుతున్నాడు. కానీ జాన్ ఏం చేశాడు? ఈ నోటితోనే చెప్పాడు చూడండి. పండుగ ఇసిరేస్తుంటే పండు ముట్టుకోకుండా ఇసురుతుంటే జాన్ మాత్రం వీడిని అక్కని చేర్చుకొని వీడికి సన్మానం చేశాడంటే చెప్పరా అప్పుడు చిన్న జీయర్ గొప్పడు జాన్ గొప్పడు.
<laughs> యెస్.
అది ఒకసారి ఈ నోటితోనే ఏమన్నాడు వినిపించండి బ్రదర్, వినాలి.
మీదే కదరా కుల వివక్ష అంటరానితనం పెట్టుకున్న
చూశారు కదండి. ఇక్కడ ఏంటంటే శవారాధన, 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 ఇదే మనకు తెలిసింది, ఇంకేం తెలియదు. చిన్నజీయర్ స్వామిని కలవడం జరిగింది. ఆయన ఎవరు? రాధా మనోహర్ దాస్. చిన్నజీయర్ స్వామి అంటే చిన్న మాటల? ఆయన ఏమైనా ఒక ఇదే అంటే మీన ఒక సామాన్యుడా? ఒక పీఠానికి అధిపతి. ఆయన గౌరవం ఆయనకు ఉంటుంది. మనం అలాగే హైందవ సమాజం కూడా ఆయనకు ఆయన అట్లే గౌరవిస్తారు. హైందవ సమాజం కూడా వాళ్ళని అతన్ని అట్లే గౌరవిస్తుంది. తాకడం, ముట్టుకోవడం అవన్నీ చేయరు. ఆయన ఒక హోదాలో ఉన్నాడు, ఒక పీఠాధిపతి, గురువు. గురువు రేంజ్లో ఉన్నప్పుడు తాకరు. I mean తాకితే, స్పృశిస్తే ఏమైనా జ్ఞాపకాలు అలా ఉండిపోతాయని చెప్పి తాకరు. నువ్వేముందన్నా పాస్టర్వే కదా, మనం ఏముంది ఆయింట్మెంట్లు రాయడమే. నీ అక్క మామూలుగా ఉండదు, రాసుడే రాసుడు ఆయింట్మెంట్లు మామూలుగా ఉండదు. మూతులు మూతులు పెట్టిన ఆకుకోడాలు విన్నారు విన్నారు ఆడియో అందరూ విన్నారు. ఈ ఈ వంకర బుద్ధులు మాననుకో, అంటరానితనం మా తాకరు. పిఎం మోదీ వచ్చినా కూడా తాకడన్నా ఆయన. పిఎం మోదీ వచ్చినా కూడా తాకడు. నువ్వు ఇంకో మాట కూడా అన్నావు, ఏం ఏమని? కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, ఇరాదా మనోహర్ దాస్ వీళ్ళెవరిని తాకడని. తాకడం పిఎం వచ్చినా కూడా తాకడు. అది ఆయన నిష్ఠ. అది నిష్ఠ అంటారు దాన్ని. నాకు ఇందాక వాడు గుర్తు రాలేదు, నిష్ఠ అంటారు దాన్ని. మనం ఏముంది, నీ అక్క ఎవరైనా అమ్మాయి కనిపించిందారా ఆయింట్మెంట్ రాస్తా అంటావు నువ్వు. ఈ హౌలా మాటలొద్దు, ఈ హౌలా మాటలొద్దు, మానేసేయి, చాలా బాగుపడతావు. ఆల్రెడీ ఒకసారి మొన్న వెళ్ళొచ్చావు, ఇప్పుడు రెండోసారి రెడీ అవుతున్నావు. ఏందో వెనక ఇద్దరు ఉన్నారు ఇంకా నీ వెనక, అనిల్ కుమార్ అన్న జాన్ కోయ. వాళ్ళిద్దరు ఏమైనా కాపాడతాడు అనుకుంటున్నావేమో నిన్ను, కాపాడతారు అనుకుంటున్నావేమో నిన్ను. ఏముండదు, వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఇప్పటికే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. అన్నీ నీ చేతే చదివిస్తా, నీ చేతే దరువు వేపిస్తా. ఓ పది నిమిషాలు వదిలేస్తే దరువు వేస్తాను అంటున్నావు కదా, ఇప్పుడు దరువు వేస్తారు చూడు. ఈ వీడియో అయిపోయిన తర్వాత నిన్ను దరువే దరువు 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 దరువే దరువే అంటాడు. మళ్ళీ ఏకిలిగా పాటలు.
ఆ? వ- నవ్వులు ఏందో పెద్ద వి- విశ్వం మొత్తం చెప్పే, విశ్వ సృష్టి మొత్తం చెప్పేసినట్టు ఫీలింగ్ ఇస్తున్నారు మీరు ముగ్గురు. రేపు వాళ్ళిద్దరు సైలెంటే, నువ్వే ఎలా పోయి చూస్తూ ఉండు. నాకు అర్థమైపోయింది నీ సీన్. రెండు రెండోసారి ఎలా పోతున్నావు అర్థమైంది. లేకపోతే ఇంత ఎగిరి ఎందుకు ఎగిరెగిరి ఎందుకు పడతావు, ఇంత ఎగిరెగిరి ఎందుకు పడతావు అంటున్నారు మళ్ళీ రెండోసారి కూడా. చాలా జాగ్రత్తగా ఉండు, నువ్వు చెప్తున్నా. బయట కూడా ఎక్కువ తిరగబాకు, చెక్కుతారు నీకు అర్థం. చెక్క చెక్కుతారు, చెప్పుతో కొడతారు, అర్థమైపోయింది రైమింగ్లో. ఓకే గాయస్, ఈరోజుకి ఇంతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బాయ్.